అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థుల తల్లులకు మన చంద్రబాబు నాయుడు గారైతే ఒక కీలకమైన అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. talliki vandanam లేదా ammavodi పథకానికి సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ammavodi లేదా talliki vandanam పథకం వచ్చేసి మనకు జూన్ 2025లో డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయండి. దీనికి సంబంధించిన బడ్జెట్ని అయితే మనకు ఫిబ్రవరి 24వ తేదీన అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టబోతున్నారు. ammavodi లేదా talliki vandanam పథకానికి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే ఈ తేదీన వెలువడనుంది. మనకు డబ్బులనైతే బడ్జెట్లో కేటాయించడం జరుగుతుందన్నమాట. విద్యార్థిని విద్యార్థులందరూ ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మనకు మార్చి నెలలో అవకాశం అయితే కల్పించనుంది మన రాష్ట్ర ప్రభుత్వం. గతంలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అమ్మ ఒడిగా ఉన్న ఈ పథకం ద్వారా కేవలం ఒక విద్యార్థికి మాత్రమే 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగేది. ఇంట్లో ఇద్దరు విద్యార్థులు ఉన్నప్పుడు ఎట్లయితే కేవలం ఒక విద్యార్థి మాత్రమే చదువుకోవడానికి డబ్బులైతే కేటాయించేవాళ్ళు. ఇంకొక విద్యార్థికి డబ్బులు పెట్టడం చాలా ఇబ్బందిగా మారేది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే దీన్ని మారుస్తామని, ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున డబ్బులు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట మొట్టమొదటిసారిగా. ఈ పథకం ద్వారా ఇంట్లో ఒక విద్యార్థి ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయలు, ఈ విధంగా ఎంతమంది విద్యార్థులుంటే అన్ని 15,000 రూపాయలు మనకు తల్లి ఖాతాలోకి వేయడం అయితే జరుగుతుందండి. విద్యార్థి యొక్క తల్లి ఖాతాలోకి ఈ డబ్బులు అయితే వేస్తారు. అయితే ఈ తల్లి ఖాతా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి తల్లులు. అంతేకాకుండా ఎన్పిసిఐ లింకింగ్ కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. మనకు ప్రైవేట్ స్కూల్స్లో చదివినా, గవర్నమెంట్ స్కూల్స్లో చదివినా, ఏ స్కూల్స్లో చదివినా మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందండి. ప్రైవేట్ స్కూల్స్లో చదివిన విద్యార్థులకు కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే వేస్తారు. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ డబ్బులు అయితే వేయడం జరుగుతుందండి.
మనకు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అంటే తల్లి యొక్క ఆధార్ కార్డు కావాలండి, విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆధార్ కార్డు కావాలి, ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ అవసరమవుతాయి. అలాగే మనకు తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. తల్లి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. దీనివల్ల గవర్నమెంట్ రిలీజ్ చేసినప్పుడు ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్కి డైరెక్ట్గా డబ్బులు అయితే పడిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఇంకా ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోనట్టయితే వెంటనే మీ బ్యాంకుకి వెళ్ళి ఆధార్ కార్డుని ఇచ్చి ఎన్పిసిఐ లింకింగ్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఇక ఈ పథకం ద్వారా మనకు ఎప్పుడు డబ్బులు పడతాయంటే మనకు జూన్ లోపుగా, జూన్ 2025 లోపుగా ఈ డబ్బులు పడడం జరుగుతుందండి. మనకు ఈ మార్చి నెలలో అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. స్కూల్స్లోనే విద్యార్థిని విద్యార్థులకు దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే ప్రారంభం కాబోతోంది. ఈ ప్రక్రియ ప్రారంభమైన తర్వాత విద్యార్థిని విద్యార్థులు అప్లై చేసుకున్న తర్వాత 75% అటెండెన్స్ ఉన్న వాళ్ళందరికీ ఈ డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. మీకు పర్సంటేజ్ తక్కువగా ఉన్నట్టయితే ఈ డబ్బులు అయితే పడడం జరగదు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ ఇది గమనించి మనకు పర్సంటేజ్ని పెంచుకోవాల్సి ఉంటుంది, అటెండెన్స్ పర్సంటేజ్ని. దానివల్లనే మనకు ఈ పథకం యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. ఇదండి అమ్మ ఒడి లేదా talliki vandanam పథకానికి సంబంధించిన తాజా సమాచారం. మనకు బడ్జెట్లో డబ్బులను అయితే కేటాయించడం జరుగుతోంది. ఫిబ్రవరి 24వ తేదీన అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. ఫిబ్రవరి 28వ తేదీన లేదా మార్చి 3వ తేదీన బడ్జెట్ ప్రవేశపెడతారు. ఇదండి మనకు సమాచారం. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.